Hi, hello, నమస్తే, welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
Kalyan Ram కొత్త మూవీ సార్, devil రివ్యూ గురించి చెప్తారా సార్?
యా, కళ్యాణ్ రామ్ది గతంలో బింబిసారా ఎంత పెద్ద హిట్ అయిందో చూసాము. దాని తర్వాత తన కెరీర్ కొద్దిగా టర్న్ తీసుకున్నట్టు తెలుస్తుంది. అంటే అప్పటి వరకు ఒక లో లెవెల్లో అతను మెయింటైన్ చేస్తున్నాడు. ఒక్కసారిగా తన బడ్జెట్స్ కానీ అన్నీ కానీ పెరిగాయి. రెండోది ఒక సినిమాల్లో కూడా పెద్ద స్కోప్ పెరిగింది. అంతవరకు లిమిటెడ్గా ఉండేది. ఆ తర్వాత అతను కూడా ఒక పాన్ ఇండియా కైండ్ ఆఫ్ ఇది రావడం మొదలైంది. సో ఈ కాంటెక్స్ట్లో బింబిసార బాగా ఆడింది. తర్వాత వచ్చిన అమిగోస్ అంత ఎక్స్పెక్టెడ్ స్థాయికి వెళ్ళలేదు. ఇప్పుడు devil devil మీద నిజానికి పెద్ద అంచనాలు వచ్చాయి. ఎందుకని పోస్టర్లు కానీ ట్రైలర్లు కానీ దానిపైన వచ్చిన న్యూస్ కానీ చాలా ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేసింది, అంచనాల్ని పెంచింది. ఎందుకంటే అది ఒక బ్రిటిష్ పీరియడ్లో జరిగిన ఒక స్పై థ్రిల్లర్ కాబట్టి నిజానికి అదొక యునిక్ జానరా అని చెప్పొచ్చు. దాన్ని ఎవరంటే వాళ్ళు తీయలేదు ఇప్పటివరకు. సో ఒక డిఫరెంట్ సెట్టింగ్లో వస్తుందంటే ఎక్స్పెక్టేషన్స్ పెరిగాయి. సరే, ఇప్పుడు రివ్యూకి వెళ్తే ఈ సినిమాలో కాస్టింగ్ విషయానికి వస్తే కళ్యాణ్ రాము, సంయుక్త మీనన్, మాలవిక నాయర్, ఎస్తీర్, సత్య, సీత ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా శ్రీకాంత్ అయ్యరాజయ్ వీళ్ళందరూ ఉన్నారు. ఇక కాస్టింగ్ విషయానికి వస్తే Naveen Medaram first time director అతను. అభిషేక్ నామా ఫిల్మ్స్ తరపున అభిషేక్ ప్రొడ్యూసరు. తర్వాత హర్షవర్ధన్ రామేశ్వర్ బ్యాక్గ్రౌండ్ స్కోరు, పాటలు ఆయన చేశాడు. సౌందర్ రాజన్ కెమెరా చేశాడు. కథలోకి వెళ్తే నైన్టీన్ ఫార్టీస్లో సుభాష్ చంద్రబోస్ నేపథ్యంలో జరిగిన ఒక కథ ఇది. దీన్ని స్పై జానరా అంటారు. స్పై బ్యాక్గ్రౌండ్లో movie, but action, adventure, emotion అన్నీ కూడా ఉంటాయి దీంట్లో. రాసుపాడు అనే ఒక దివాణం అంటారు కదా, అప్పట్లో ఏంటంటే బ్రిటిష్ కాలంలో దాదాపు ఒక ఐదు వందల వరకు మనకి సపరేట్ స్టేట్స్ ఉండేవి. మన పరిపాలన హైదరాబాద్ కూడా దాంట్లో ఒకటి. ఇక్కడ నిజాం పరిపాలించేవాడు. చాలా ఏరియాలో జమీందారులు కావచ్చు, రాజులు కావచ్చు, వాళ్ళు పరిపాలిస్తున్నారు. సంస్థానాలని పిలిచేవాళ్ళు వాటిని. ఐదు వందల సంస్థానాలు మనకు ఉండేవి అప్పట్లో. అందులో ఒక సంస్థానం రాసుపాడు, దాన్ని దివాణం అని పిలిచేవాళ్ళు. ఆ దివాణంలో, దివాణం అంటే కోట కావచ్చు, అంతఃపురం. దివాణంలో ఒక హత్య, విజయ్ అనే ఒక అమ్మాయిని హత్య చేస్తారు. ఆ హత్యను పరిశోధించమని సీక్రెట్ ఏజెంట్గా ఉన్న devil, ఆయనకి పేరు అది. సో కళ్యాణ్ రాముని పంపిస్తారు. ఇతనికి డౌట్ వస్తుంది, ఒక దివాణంలో జరిగిన హత్యకి నేను వెళ్ళి పరిశోధించాల్సిన అవసరం ఉందంటే దాని వెనుక ఉంది.
నువ్వు వెళ్ళాలి అని బ్రిటిష్ ఆఫీసర్ చెప్తారు. సో ఇతను వెళ్తాడు. ఆ క్రమంలో అతను సంయుక్త మీనన్ని మొదటి చూపులోనే ప్రేమలో పడతాడు. ఆమె కూడా వన్ ఆఫ్ the suspects అక్కడ. సో అలాగే మామూలుగా ఉండే సెట్టింగే ఉంటుంది. ఎందుకు అందరినీ కూడా అనుమానం అందరి మీద వచ్చే విధంగా స్క్రీన్ ప్లే ఉంటుంది. సో ఇతను వెళ్ళి దాన్ని పరిశోధించే క్రమంలో అనేక ట్విస్టులు టర్న్లు చేసుకు చోటు చేసుకుంటాయి. ఫైనల్గా ఆపరేషన్ టైగర్ హంట్ అనేది ఇతనికి అప్పగిస్తారు. ఈ క్రమంలో ఇతను ఇంగ్లాండ్ వెళ్ళడం, అక్కడ ఇతను అసలు సీక్రెట్ మిషన్ ఇతనికి ఒకటి ఉంటుంది. అదేంటి, బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఇతని పోరాటం ఏం జరిగింది, మాలవికా నాయర్కి సుభాష్ చంద్రబోస్కున్న లింక్ ఏంటి, ఇవన్నీ మనం కథలో చూడాలి, సినిమాలో చూడాలి. ఇక స్క్రీన్ ప్లే విషయానికి వస్తే స్క్రీన్ ప్లేని ఇంట్రెస్టింగ్గా చేశాడు. సుభాష్ చంద్రబోస్ సంబంధించిన వాయిస్ ఓవర్తో సినిమా స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఒక షిప్ మీద డెకాయిట్స్ అటాక్ అప్పుడు కళ్యాణ్ రామ్ ఎలా సేవ్ చేశాడు ఆ షిప్ని. సో అది ఒక స్టైలిస్టిక్ మాస్ యాక్షన్తో కళ్యాణ్ రామ్ ఇంట్రడక్షన్ ఉంటుంది. ఆ తర్వాత ఒక ఇరవై నిమిషాల వరకు స్లోగా క్యారెక్టర్ని కథని ఎస్టాబ్లిష్ చేయడానికి టైం తీసుకున్నాడు. ఆ తర్వాత నుంచి కొంత వేగం పుంజుకుంటుంది. ఇంటర్వెల్లో ఒక మంచి యాక్షన్ సీక్వెన్స్తో ఇంటర్వెల్ ఎండ్ అవుతుంది. తర్వాత సెకండ్ హాఫ్లో మనం ఊహించని ట్విస్ట్లు టర్న్లు చోటు చేసుకుంటాయి. సో ఇది బేసిక్గా స్క్రీన్ ప్లేకి సంబంధించి. మామూలుగా స్పై థ్రిల్లర్స్ మనకి వరల్డ్ వైడ్ చాలా వచ్చాయి. హిచ్కాక్ అంతా కూడా చాలా చేశాడు. స్పై థ్రిల్లర్స్ ప్రధాన లక్షణాలు ఏంటంటే ఒక హత్య జరుగుతుంది, ఆ హత్యను ఎలా పరిశోధిస్తారు అనేది ఒకటి. ఎవరిని అనుమానించాలి, అందరినీ అనుమానిస్తారు, అంటే ఇల్యూజన్ ఆఫ్ రియాలిటీ అంటారు. ప్రతిదీ మనకి డౌట్ఫుల్గా ఉంటుంది. రెండోది ఏమంటే ఇది నైన్టీన్ ఫార్టీస్లో కాబట్టి అప్పటికి ఫోన్లు లేవు, సీసీటీవీలు లేవు, ఏమి లేవు. ఇవాళంటే ఇన్వెస్టిగేషన్ ఈజీ అయిపోతుంది మన పోలీసులకి. ఎటువంటి హత్య జరిగినా ఈ రెండు మూడు రోజుల్లో పట్టేస్తారు. సెల్ ఫోన్లు, సీసీటీవీలు ఈ రెండు ఉంటే చాలు ఇవాళ. కానీ ఆనాటి కాలంలో ఏమీ లేవు. అందుకని ఎక్కువ హ్యూమన్ బ్రెయిన్ మీద డిపెండ్ అయ్యి చేయాలి. సో అంటే మైన్యూట్ డీటెయిల్స్ని కూడా వాళ్ళు డిసైఫర్ చేసి దాన్ని ఇంటర్ప్రిట్ చేసి లింక్ చేసి ఇవన్నీ చేయాలి. ఫస్ట్ మోటివ్ కనిపెడతారు, హత్య వల్ల ఎవరికి ఉపయోగం కానీ, లేదా దాన్ని మర్డర్ ఫర్ గెయిన్ అంటారు, లేదంటే రివెంజ్, గతంలో ఈమె వల్ల ఎవరికైనా ఇబ్బందులు ఉండి ఏమైనా చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది. ప్రధానంగా ఈ రెండు మోటివ్స్ సంబంధించి ఇది అవుతుంది. అయితే డైరెక్టరు స్క్రీన్ ప్లే వరకు ఇంట్రెస్టింగ్గా చేశాడు. అంటే ఒక దివానంలో జరిగిన హత్యకు ఒక బ్రిటిష్ ఎంపైర్ సుభాష్ చంద్రబోస్ ఇటువంటి ఒక లార్జర్ క్యాన్వాస్కి లింక్ పెట్టడం అనేది బాగుంది. అంటే నేపథ్యం తీసుకోవడం, ఆ బ్రిటిష్ కాలం నాటి నేపథ్యం, దాన్ని ఒక మామూలు దాని నుంచి ఒక వ్యాస్ట్ క్యాన్వాస్కి తీసుకుపోవడం, ఇదంతా బాగుంది. అంటే కథగా విన్నప్పుడు చాలా ఎగ్జైట్ అయ్యే కథ అనమాట నేపథ్యం. అయితే ఎగ్జిక్యూషన్కి వచ్చేసరికి డైరెక్టర్ కొంత తడబడినట్టుగా మనకు అర్థమవుతుంది. ప్రధానంగా ఏంటంటే ట్విస్ట్లన్నీ కూడా మనకి ప్రిడిక్టబుల్గా ఉంటాయి. ట్విస్ట్లలో ఎప్పుడైనా కూడా ప్రిడిక్టబిలిటీ ఉండకూడదు. దాన్నే హిచ్కాక్ ఏం చెప్తాడంటే anticipating the anticipation of audience అంటాడు. అంటే ఇటువంటి థ్రిల్లర్స్ రాసే writer anticipating the anticipation of audience, అంటే ఈ సీన్లో ఆడియన్స్ ఏం యాంటిసిపేట్ చేస్తారు అని ఇతను యాంటిసిపేట్ చేయాలి. యాంటిసిపేట్ అంటే ముందుగానే ఊహించడం. ఈ సీన్లో ఆడియన్స్ ఏం ఊహిస్తారో ఇతను ఊహించాలి రైటర్. ఊహించి ఒక్కొక్కసారి ఆడియన్స్ ఊహకు అనుగుణంగా చేయాలి, ఒక్కొక్కసారి సర్ప్రైజ్ చేయాలి. ఇది హిచ్కాక్ ఫార్ములా. అంటే ప్రతిసారి సర్ప్రైజ్ చేస్తుంటే ఆడియన్స్ హర్ట్ అవుతారు, అంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ దెబ్బతింటుంది. సో వాళ్ళని డామినేట్ చేస్తున్నాడు అనే ఫీలింగ్ వస్తుంది. అందుకని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టు కొన్ని ఉండాలి, ఎక్స్పెక్ట్ చేయని విధంగా కొన్ని ఉండాలి అనేది హిచ్కాక్ ఫార్ములా అనమాట. సో వాళ్ళు అది ఎక్కడ ఎలా చేయాలనేది రైటర్ క్లవర్గా చేయాలి. అందుకని హిచ్కాక్ ఎందుకు సక్సెస్ అయ్యాడంటే ఈ ఫార్ములాని ఆయన బాగా అమలు చేశాడు. ఆయన అన్నీ కూడా థ్రిల్లర్సే. సో అటువంటి ట్విస్ట్లు హిచ్కాక్ చాలా ఇచ్చుకుంటూ వెళ్తాడు అనమాట. సో ఈ ఆ టెక్నిక్ని తను కూడా ఫాలో అయ్యాడు, కానీ అది అన్ని చోట్ల వర్కౌట్ అవ్వలేదు. చాలా వరకు ఆడియన్స్ ముందే గెస్ చేసేస్తూ ఉంటారు ఆ ట్విస్ట్లు. సర్ప్రైజ్ ఎలిమెంట్స్ అనేవి తక్కువ ఉన్నాయి. అయితే దీంట్లో ప్రధానంగా ఇందాక చెప్పినట్టుగా నేపథ్యం బాగుంది, కథా నేపథ్యం, ఆ పీరియడ్ని తీసుకోవడం ఒకటి చాలా బాగుంది. రెండవది కళ్యాణ్ రామ్ గురించి ఈ సినిమాలో చెప్పుకోవాలి. కళ్యాణ్ రామ్ గత కొంతకాలం నుంచి కూడా ఒక యాక్టింగ్లో కానీ అతని ఇంటెన్సిటీ ఆఫ్ పర్ఫార్మెన్స్ కానీ ఇవన్నీ బాగా మెరుగుపడినాయి. అంటే మనకి చాలాసార్లు కళ్యాణ్ రామ్కి నిజానికి అతనిలో ఉన్న వర్త్కి తగిన సినిమాలు పడకపోవడం, క్యాన్వాస్ పెద్దది రాకపోవడం, పెద్ద డైరెక్టర్లు అతనితో సినిమాలు చేయకపోవడం, దానివల్ల ఒక మంచి నటుడు కళ్యాణ్ రామ్, కానీ అంత ఎలివేట్ కాలేదు, కావాల్సినంత కాలేదు. ఇప్పుడిప్పుడు అవుతున్నాడు. ఈ సినిమాలో కూడా కళ్యాణ్ రామ్ డెడికేషను, అతని దాని పట్ల ఉన్న శ్రద్ధ అవన్నీ కనిపిస్తాయన్నమాట. చాలా సీరియస్గా తీసుకొని సినిమాని నిజానికి కళ్యాణ్ రామే క్యారీ చేశాడని చెప్పచ్చు. ఆ రకంగా కళ్యాణ్ రాముకి మంచి మార్కులు వేయించుద్ది ఈ సినిమాలో. ఇక సంయుక్త మీనన్, ఆమె విరూపాక్ష తర్వాత ఈ సినిమా చేసింది. సంయుక్త మీనన్ కూడా చాలా బాగా చేసింది. మాళవిక నాయర్, యాక్టర్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ రోల్కి తగినట్టుగా చేశారు. నిజానికి స్క్రిప్ట్ రైటరే చాలా చోట్ల వాళ్ళకి తగిన సీన్లని రాయలేకపోయాడని చెప్పచ్చు. వాళ్ళ పెర్ఫార్మెన్స్కి తగిన న్యాయం చేయలేదు స్క్రిప్ట్ రైటర్ అని చెప్పచ్చు మనం. అది చేసుంటే ఇంకా బాగుండేది. అంటే స్పై థ్రిల్లర్లో ఒక ఎలిమెంట్ ఏమో who done it అంటారు. Who done it అంటే ఎవరు చేశారు అనేది కనిపెట్టడం. రెండవది ప్రో యాంటాగనిస్ట్ అండ్ ప్రోటాగనిస్ట్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ప్రోటాగనిస్ట్ అంటే హీరో, యాంటాగనిస్ట్ అంటే విలన్. సో హీరో విలన్ క్యారెక్టర్లు కానీ వాళ్ళ పెర్ఫార్మెన్స్లు కానీ చాలా బాగుండాలి. అంటే హాలీవుడ్ యాక్షన్ ఫార్ములా ఏంటంటే స్ట్రాంగర్ విలన్ అంటే హీరో కంటే విలన్ స్ట్రాంగ్గా ఉండాలి. విలన్ ఆపడమే హీరో పని, అది బేసిక్ ఫార్ములా. మీరు ఇవి జేమ్స్ బాండ్ సినిమాలు అన్నింటిలో కూడా హీరో కంటే విలన్ స్ట్రాంగ్గా ఉంటాడు. ఆ విలన్ని ఆపకపోతే ప్రపంచం నాశనం అయిపోవడము, లేకపోతే ఏదో ప్రళయం జరిగిపోవడము, ఏదో జరగాలి. దానికి ఒక టైం లిమిట్ ఉండాలి. ఇది ఫార్ములా అనమాట. సో ఈ ఫార్ములా దీంట్లో కూడా ఉంటుంది. స్ట్రాంగ్ విలన్ ఉన్నాడు, బట్ సరిపోయేంత స్ట్రాంగ్ లేదని చెప్పాలి మనం. సో అందువల్ల కూడా వీక్ అయిపోయింది కథ చాలా చోట్ల. సో ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ వండర్ఫుల్గా ఇచ్చాడని చెప్పొచ్చు. చాలా సీన్లని ఎలివేట్ చేస్తాడు బ్యాక్గ్రౌండ్ స్కోర్తో. కెమెరా వర్క్ కూడా చాలా బాగుంది. ముఖ్యంగా షిప్పు ఫైట్ కానీ, తర్వాత ట్రైన్ ఎపిసోడ్ కానీ, ఇవన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఆ లొకేషన్స్, అవుట్డోర్ లొకేషన్స్ కానీ, ఇండోర్లో పీరియడ్ లుక్ తీసుకురావడంలో కానీ ప్రొడక్షన్ డిజైన్ ఒకటి, కెమెరా వర్క్ ఒకటి చాలా బాగున్నాయి. ఇటువంటి పీరియడ్ ఫిల్మ్స్కి ప్రొడక్షన్ డిజైన్ చాలా బాగుండాలి. ఈ రెండు కూడా బాగున్నాయి. సో ఓవరాల్గా ప్లస్లు చెప్పాలంటే ఎంట్రీ సీన్ ఒకటి చాలా బాగుంది. తర్వాత యాక్టర్స్ చాలా బాగున్నారు. ట్విస్టులు కొన్ని చోట్ల ట్విస్టులు బాగున్నాయి. బీజం ఒకటి హైలైట్, కెమెరా, ఇవి హైలైట్గా చెప్పుకోవచ్చు. ఇక మైనస్లు వచ్చి ప్రెడిక్టబిలిటీ, అక్కడక్కడ ల్యాగ్ ఉండడం, ముఖ్యంగా ఫస్ట్ ట్వంటీ నిమిట్స్ మినిట్స్ చాలా స్లోగా ఉండడం. నిజానికి ఫస్ట్ కూడా ఫస్ట్ నుంచే ఇది స్పీడ్లోకి వెళ్ళొచ్చు, కానీ అతను టైం తీసుకున్నాడు. కాబట్టి ఎడిటింగ్లో కొద్దిగా షార్ప్గా చేస్తుంటే బాగుండేది. టోటల్గా రెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు ఉంది. ఇంకొక పది నిమిషాలు తగ్గించుంటే నష్టమేం లేదు దీనికి. సో ఇవి మైనస్లు. ఓవరాల్గా నా rating two point seven five out of five.
Sir, nineteen forty సెవెన్లో స్టోరీ ఇది, ఫార్టీస్లో స్టోరీ.
Nineteen ఫార్టీస్లో అంటే ఫార్టీ
సో ఇప్పుడు ఇది జనాలకి నచ్చుతుందా సార్? లవ్ స్టోరీ కూడా ఉందంటున్నారు జనాలు.
లవ్ స్టోరీ కంటే కూడా ఎక్కువ యాక్షను, దేశభక్తి, ఎమోషన్ ఇవి ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా ఫ్యామిలీ చూడదగిన సినిమానే.
Okay sir, thank you.
Thank you.